సూపర్ స్టార్ ఫ్యామిలీనే అలాంటి ఫ్యామిలీ అన్నమాట. నేను మీకు ఒక యువకుడిని పరిచయం చేస్తాను కొన్ని రోజుల్లో. అతను ఒక ఇరవై రెండేళ్ల క్రితం సూపర్ స్టార్ కృష్ణ గారిని కలుద్దామని చెప్పేసి పద్మనాభ స్టూడియో దగ్గర దిగి అక్కడ ఉన్న ఎస్టీడీ బూత్లో తన దగ్గరకు దొరికినటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే ఎవరెత్తారు అంటే కృష్ణ గారి పెద్దమ్మాయి, రెండో అమ్మాయి మంజుల గారు. మంజుల గారు ఫోన్ చేసినప్పుడు మనవాడు చాలా బోల్డ్గా సమాధానం, ఎవరు కావాలి అంటే నాకు కృష్ణ గారిని కలవాలి, సూపర్ స్టార్ గారిని కలవాలి అంటే నేను మంజులని మాట్లాడుతున్నాను, వాళ్ళ పెద్దమ్మాయి, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేస్తున్నావు అని వివరాలు కనుక్కున్నారట. నేను వైజాగ్ నుంచి వచ్చానండి, కృష్ణ గారిని కలవాలి అంటే సరే నువ్వు ఎక్కడున్నావో చెప్తే నేను వచ్చి కలుస్తాను అని చెప్పి ఆ డీటెయిల్స్ తీసుకొని సాయంత్రం నాలుగు గంటలకు వస్తాను అని చెప్పారట. మనవాడు ఈ ఫోన్ కాల్ చేసేసరికి ఉదయం పదకొండు గంటలు అయింది. వెయిట్ చేస్తూ ఉన్నాడు. మూడు నాలుగు నాలుగు కూడా అయిపోయింది, ఐదు అయింది. అప్పుడు ఒక కారులో మంజుల గారు వచ్చి అతనిని దగ్గరికి పిలిచి, ఆ బాబుని, పద్నాలుగేళ్ళు ఉంటాయి ఇప్పటికి అతనికి, ఆ బాబుని పిలిచి కారులో ఎక్కించుకొని మాట్లాడారట. తర్వాత ఏం జరిగింది ఏం జరిగిందంటే కృష్ణ గారిని కలిశారా లేదా, ఇది అతనిని కలిసిన తర్వాత చెప్తా మీకు. ఎందుకంటే మనకి కృష్ణ గారికి సంబంధించిన ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు.
అరే మనోడే మనోడే మనోడు.
ఆ ఫ్యాన్స్లో ఒక ఇప్పుడు ఆ వ్యక్తి ఒక సినిమాల్లో చేశాడు, సీరియల్స్లో చేశాడు, మనకి పరిచయం. అతనితో అతని అనుభవాలు అతని వెంటనే మీకు వినిపిస్తాను. కృష్ణ గారిని ఇంతకీ అతను కలిశాడా లేదా, మంజుల గారు ఏం చెప్పారు ఏం చెప్పారంటే ఒక వంద రూపాయలు ఇచ్చి నువ్వు మీ ఊరు వెళ్ళిపో, నా నెంబర్ ఇదే కదా, మళ్ళీ నాకు కాల్ చేయి, కాల్ చేసినప్పుడు కృష్ణ గారితో మాట్లాడిస్తానని చెప్పి పంపించారు.
ఆయన తెలియదు మన సెక్యూరిటీ ప్లాన్ చేసుకున్నా
ఇంతకీ కలిశాడా లేదా అది మీకు అతని మాటల్లో వినిపిస్తాను.
కానీ మనోడు ఇచ్చినోడు. మళ్ళీ చెప్పాను, మళ్ళా
ఇంకొకటి, ఈ ఓపెనింగ్లోనే మీకు చెప్పింది ఏంటంటే నేను కృష్ణ గారి ఫ్యామిలీనే అంతా అని చెప్పింది. మహేష్ బాబు గారు ఇప్పుడు లిటిల్ హార్ట్స్ మ్యూజిక్ డైరెక్టర్కి ట్వీట్ చేశారు. అతను ఈ సినిమాను చూసి మహేష్ బాబు కనుక ఏది ట్వీట్ చేస్తే ఇక నా ఫోన్ స్విచ్ఛాఫ్ చేసి వారం రోజులు ఎటో వెళ్ళిపోతా అంటే, దానికి మహేష్ బాబు గారు లేదు బ్రోస్, ఫోన్ స్విచ్ఛాఫ్ చేయకు, ఇక ముందు రోజులన్నీ నువ్వు బిజీగా ఉండబోతున్నావు అని చెప్పారట.
తీసుకోమంటే తీసుకోమని చెప్తాను.
అది కృష్ణ గారి ఫ్యామిలీలోనే ఆ గుణం, ప్రోత్సహించే గుణం, ఆ గొప్పతనం, ఆ మంచితనం ఇవన్నీ ఉంటాయి. అందుకే మీకు ప్రత్యేకంగా చెప్పాలనుకున్నాను. ఒక వారం లోపు నేను చెప్పిన వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. బాయ్.